ఇవాళ నుంచి సరిపోయాయంటే ఇంకో రెండు కుండలు వేయాలి.
అంటే పిల్లలు తాగుతారు ఎట్లయినా.
కట్టాలి కదా. ప్రభుత్వ కార్యాలయాల వద్ద, ఇక్కడ బస్ స్టాండ్లో, మండల ఆఫీస్ ఎదురుగా బస్ స్టాండ్లో అటు ఇటు తిరిగే ప్రజలకు ఎండలు ఎక్కువ తీవ్రంగా ఉండడం వల్ల వాళ్ళ దాహం తీర్చేందుకు చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది డాక్టర్ శ్రీధర్ రాధికా డయాగ్నోస్టిక్స్ ఆధ్వర్యంలో అండ్ కంజర్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. అండ్ మరియు ఎస్ఐ నారాయణ గారి ఆధ్వర్యంలో వాళ్ళతో రిబ్బన్ కటింగ్ చేయించి ఓపెన్ చేయించడం జరిగింది.
మన శంకరంపేట మండల ఆఫీస్కు ఎదురుగా బస్ స్టాండ్ ఉన్నది కదా, ఆ ప్రజలను ఉద్దేశించి అయితే ఎండాకాలం వస్తుందనే తరుణంలో అటు ప్రతి ప్రజలకు ఉపయోగపడే విధంగా కంజర్ల చంద్రశేఖర్ అన్న గారు మరియు శ్రీధర్ అన్న గారు ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే శంకరంపేటలో మండల ఆఫీస్కు మరియు కాలేజ్ దగ్గర ఉన్నది కాబట్టి ఎగ్జామినేషన్ సమయంలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మేము కోరగానే, శంకరంపేట యువత కోరగానే ముందుకొచ్చి సహాయం చేయడం జరిగింది. అలాగే అన్నగారి ఆధ్వర్యంలో కాకుండా గతంలో కూడా శంకరప్ప గారు చేసిన మంచి పనుల కోసము ఉద్దేశంతోనే మేము యువత మొత్తం ముందుకొచ్చి అన్నగారికి శుభాభివందనాలు తెలుపుకుంటున్నాము అందరికీ.